ఒక చిన్న పిల్లి అబ్బో సూటిగా ఒక పెద్ద ఫ్రూట్ బౌల్లోకి దూకేసింది. ఇక్కడ ద్రాక్షలు బలమైన రాలలా, ఆపిల్ ముక్క ఒక ప్లాటూలాగా, ఇంకా చిన్న నీటి బిందువులు సరస్సుల్లా కనిపిస్తున్నాయి దానికి. చిన్ని పిల్లి కాస్త భయపడింది. అయ్యో, ఇంత పెద్ద ద్రాక్ష ఎక్కగలనా అని అనుకుంది. కాని curiosity ఎక్కువ, ధైర్యం ఇంకెక్కువ. ద్రాక్ష మీదకు ఎక్కి హాప్ హాప్ చేస్తూ యాపిల్ స్లైసెస్ మీదకు ఎగిరింది. వీ అని అల్లరి చేస్తూ ఫ్రూట్ మౌంటైన్ అడ్వెంచర్ కొనసాగించింది. యాపిల్ మీద జంప్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా జ్యూస్ పడుల్లో జారిపడిపోతుంది. అయ్యయ్యో, పాపం పిల్లి జ్యూస్లో జారిపడిపోయింది. కాని ఏమైంది? చిన్న పిల్లి లొంగిపోదు. బాగా ట్రై చేసి తన చిన్న పాస్తో బలంగా జంప్ చేసి మళ్ళీ పైకి వచ్చేసింది. అదిగో, చివరికి బౌల్లో దాగి ఉన్న ఒక నెక్టార్ స్పాట్ కనుగొన్నది. వావ్, ఇది నా ఫ్రూటీ ట్రెజర్ అని ఆనందంగా తాగేసింది. ఈ కథ మనకి ఏం చెప్తోందంటే, ఎన్నిసార్లు జారిపడినా ధైర్యంగా లేస్తే చిన్న సాహసికుడు కూడా పెద్ద విజయాన్ని సాధించగలడు.